Hey hello guys, welcome back to our channel Mana V I P boys. తెలుసు తెలుసుగా బాయ్, ఇక్కడ చూడు
ఏం తెలుసు బాయ్,
చూడు చూడు కాలి ఇవాళ పొద్దు పొద్దునే లేచిండు బాయ్, ఖాళీ ఫోటోషూట్కి లేచిండు.
దా బయట చూసిరా అమ్మా.
చూడు guys weather
Weather weather weather next level ఉంది వెదర్. కానీ మన
ఇగో లైట్లు కూడా బంద్ కాలే ఇంకా.
మ్యాగ్డని ఆట ఉంది, ఆటలో పాట ఉంది. అరే కోతిరా
ఎదురా కోతి
ఆడుంది కనిపిస్తుంది కానీ. హలో గైస్ వన్ సెకండ్, అవన్నీ ఎందుకు కానీ అవన్నీ ఎందుకు కానీ దెబ్బలు కూడా మానలే, దెబ్బలు కూడా మానలే. అయినా సరే పోర్ట్రేట్ జర లాంగ్ డిస్టెన్స్ షూట్ చేసి జర ఫొటోస్ పోస్ట్ చేద్దామని చెప్పేసి మన స్కామర్కి చెప్తే ఆ స్కామర్ అయితే పోదామని చెప్పిండు. పొద్దు పొద్దున నేను లేవలే ఇంకా, ఆడే ఫోన్ చేసి ఐదున్నరకు ఫోన్ చేసి లేపి ఆరున్నరలోపు రెడీ రెడీగా జల్దిరా రెడీగా పోదామన్నాడు. రెడీ అయితే అవుతున్నాము. ఇప్పుడు ఒక రెండు మూడు ప్లేస్లు అనుకున్నాం ఫోటోషూట్. ఆ ప్లేస్లు మీకు ఆడికి పోయినాక చూపించి ఫోటోషూట్ అయితే చేస్తాము. ఎట్లొచ్చినాయి ఎప్పుడు ఫోటోలు బి సూన్. ఎన్ని రోజులు వస్తారా ఈరోజు తీయమంటే
తనదన్
ఒక టూ త్రీ డేస్లో అయితే ఫొటోస్ పోతాయి.
అప్లోడ్ చేద్దాం. అగో కోతి గాయస్,
గుడికి దేవుడు పుట్టిస్తేనే పుట్టిండా మనిషి ఎవడన్నా దెంగితే పుట్టిండా లంజోడుకు అట్లా మాట్లాడడానికి?
మీ దోస్తులకు ట్యాగ్ చేయండి గాయస్, దోస్తులకు ట్యాగ్ చేయండి గాయస్.
ఫస్ట్ టైం కదా ఆయన పొద్దు పొద్దున అది మనకి తెలియలేదు.
అయ్యో మావాడు ఎప్పుడో వస్తా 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 అన్నాడు, గుమ్ము నైట్
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి.
నైట్ ఏమో ఈడు మంచిగా పోదాం రా పోదాం రా అని అన్నాడు. ఇగో లేదు అన్నాడే లేదు సరే మావాడు.
గుమ్ములున్న నేను జిందగీకి మస్తు చాలా హ్యాపీగా ఉన్నా నేను.
గుమ్ములున్న నేను జిందగీ చాలా స్వీటు హ్యాపీగున్న నేను బండి తేజుగున్న.
అంటే మాకు సాతి కొట్టడం మాకు రా. రైట్ గాయస్, మనం అయితే ముందుకు కనుక కలుసుకుందాం మళ్ళీ. ఏమంటారు మళ్ళీ అంటే then ముంగడ కలుసుకుందాం. గాయస్ ఇదే మన స్కూల్, మనం చదువుకున్న స్కూలు. ఫ్రంట్ ఫ్రంట్లో చూపిస్తా మీకు మంచిగా అర్థమవుతుంది. ఫ్రంట్లో కానీ చూపిస్తా. ఇదే మనం చదువుకున్న స్కూల్ బాలా.
అప్పూర్.
లాల్ దర్వాజా తల్లి సింబావాగిని, సింగాలెత్తి ఎల్లింది మాయామాలిని, శూలము సుటిగా.
లాల్ దర్వాజా బోల్తే గల్లీ గల్లీ గుర్తుపట్టినాడు రా.
ఈ లొకేషన్ తెలిసే కామెంట్ చేయండి గాయస్.
చేయండి ఖాళీ. బోనాల పండుగ వచ్చే మామయ్యో
పెట్టు మావయ్యో మావయ్య, బోనాల పండుగొచ్చి మావయ్యో.
ఓ షురు అనుకో బోనాలు. కాలు ఇడికి సీదా చార్మినార్ కనిపించాల. వచ్చిందనుకో వచ్చేసిందనుకో చార్మినార్. మన ఫస్ట్ లొకేషన్ అయితే ఇక్కడ ప్లాన్ చేసినాం బాయ్, చార్మినార్. చార్మినార్ మే మషూర్ హే, చార్మినార్ కు ఆగే హే. అది అప్పుడే ఏమో అన్ని స్టార్ట్ అయిపోయినాయి.
అయిపోయిందా?
రైట్.
చూడండి గాయస్, మావాడు చాలా వరకు వచ్చిండు ఫోటోలు తీయనీకి.
ఏ అది చూడు, ఇదే ఎక్కడ పోతున్నావు అంటే బ్యాంక్ బ్యాంక్ వచ్చింది అట్లా చార్మినార్ వచ్చింది ఈరోజు.
బ్యాంక్ బ్యాంక్ వచ్చినాం.
ఇంకోటి ఏంటంటే ఇంత పొద్దుగాల పూట ఎవరు రష్ ఉండరు మ్యాక్సిమము. ఈరోజు మొహరం కాబట్టి రష్ ఉర్రు. అట్లా మన ఫోటోషూట్ బి ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది.
అయ్యప్పనా? హాయ్.
కావాలి గాయస్ ఇక్కడైతే షూట్ అయిపోయింది. ఆ అద్దాలు పెట్టుకుంటా. అయిపోయింది అరే షూట్?
అయిపోయింది అయిపోయింది.
ఇక షూట్ అయితే అయిపోయింది. ఈ నుంచి మళ్ళీ నెక్స్ట్ లొకేషన్ నెక్స్ట్ లొకేషన్కి అయితే పోతున్నాం మనము. ఇంకా ఆడబి కంటిన్యూ చేసుకోండి. ఫోటోలు అయితే గిల్లి వచ్చినాయి. గిల్లి ఎట్లా వచ్చినాయిరా?
చూద్దాం వలిపోయినాయి చూద్దాం వలిపోయినాయి.
వాళ్ళు చార్మినార్ మొత్తం మన కళ్ళలోనే కనిపిస్తుంది కాలే, అట్లా వచ్చిన ఫోటోలు అయితే. మళ్ళీ ముంగడ నెక్స్ట్ లొకేషన్లో కలుసుకుందాం. మేము మాట్లాడేం రా
నవ్వుతురా? నవ్వండి గైస్, నవ్వుకోండి గైస్, నవ్వండి నవ్వుకోండి, నవ్వుపించండి.
గాయస్. అయితే షూట్ అయితే అయిపోయింది. అక్కడ ఫస్ట్ ఇంటికాడికైనా స్టార్ట్ అయినాం, చార్మినార్ దగ్గర అయిపోయింది. ఈడ బిగ్ బ్లాక్ వచ్చినాం, మలక్పేట్ బిగ్ బ్లాక్లో కూడా బి బ్లాక్, బొక్కల బ్లాక్, ఏదో బ్లాక్ బ్లాక్ బొక్కల బ్లాక్ ఏదో బ్లాక్
బి బ్లాక్లో కూడా.
నాకు నువ్వు వద్దు.
మనకు వల్కనికి వస్తలేదు. ఈడ కూడా అయితే ప్రాపర్ షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మెల్లమెల్లగా ఫొటోస్ అయితే పోస్ట్లు చేస్తాం. మంచిగా మంచిగా వచ్చిందా షూట్ మొత్తం? మంచిగా కష్టపడ్డాం. పొద్దుగాల హార్డ్ వర్క్ చేస్తే ఏదైనా సరే మంచిగా వస్తుంది కాబట్టి పొద్దుగాల లేచి కష్టపడ్డాం, వచ్చింది.
సో ఇప్పుడు
ఇంకెందుకు లేటు, సప్పుడు దాకా ఇంటికి వెళ్ళిపోదాము, ఆకలి అవుతుంది. సరేనా గైస్?
జర చూడరు గాయస్, వీడియోలు చూసిరి జర లైక్లు సబ్స్క్రైబ్ చేయరి, జర చేయండి, సపోర్ట్ చేయండి, గట్టిగా చేయండి.
జర సపోర్ట్ చేయండి. ఇంకోటి మీకు ఏ కైండ్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా చెప్పండి. మన అందరు ఫన్నీ ఇష్టపడతారు, ఫన్నీది కూడా చేద్దాం. ఫన్నీతో ఫన్నీదే చేస్తాం మ్యాక్సిమం. ఫన్నీతో పాటు ఇంకా వేరే ఏదైనా చేయాలనుకున్నా చెప్పండి. ఎక్స్ట్రా లింక్తున్నా అనుకోకండి, ఎక్స్ట్రా లింక్తున్నా అనుకోకండి.
సారీ అండి, మా అమ్మని ఏడిపిస్తానండి నేను. ఎంత ఏడిపిస్తానండి.
రైట్ గైస్, అంటిల్ then video నచ్చితే మాత్రం like, share, comment and subscribe to Mana V I P boys.